నిన్న పంజాబ్ కింగ్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య జరిగిన థ్రిల్లర్ మ్యాచ్ను బాగా క్లోజ్గా అబ్జర్వ్ చేసిన తర్వాత అనిపించిన తొలి మాట ఇదే, దేవుడు బ్యాలెన్సింగ్ చేస్తాడ్రా ప్రపంచకాన్ని అని. ఎందుకు అలా అనిపించిందో వివరంగా చెప్పుకుందాం. టీ ట్వంటీల సంగతి తెలిసిందేగా, ఒక్క రన్ అంతెందుకు ఒక్క డాట్ బాల్ కూడా చాలా విలువైనది, మ్యాచ్ను మలుపు తిప్పేస్తుంది. అలాంటిది ఓ సిక్స్ చూపే ఇంపాక్ట్ అంతా ఇంతా కాదు. ముందుగా సన్ రైజర్స్ ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో ఏం జరిగిందో చెప్పుకుందాం. ఐదవ బాల్కు తొమ్మిదవ వికెట్ రూపంలో భువనేశ్వర్ కుమార్ వెనుదిరిగాడు. క్రీజులోకి వచ్చిన ఆఖరి బ్యాటర్ jaydev unadkat స్ట్రైట్గా భారీ షాట్ ఆడాడు. పట్టాల్సిన క్యాచ్ను హర్షల్ పటేల్ పట్టలేదు సరికదా, దాన్ని సిక్స్కు సాగనంపాడు. ఆరు విలువైన పరుగులు ఇవి. ఇక్కడ సీన్ కట్ చేసి చేసింగ్లో పంజాబ్ కింగ్స్ ఆఖరి ఓవర్కు వద్దాం. అక్కడ లక్కీ సిక్స్ సాధించిన jaydev unadkat బౌలింగ్లో పంజాబ్కు ఇరవై తొమ్మిది పరుగులు కావాలి. కానీ చెప్పుకున్నాం కదా దేవుడు బ్యాలెన్సింగ్ చేస్తాడ్రా అని. సేమ్ హర్షల్ పటేల్ లానే సన్ రైజర్స్ ఫీల్డర్లు నితీష్ కుమార్ రెడ్డి, అబ్దుల్ సమద్ క్యాచ్లు వదిలేసి వాటిని సిక్స్లకు పంపారు. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ ఏమో అనుకోవాలి. ఉనద్కత్కు ఎలా అయితే సిక్స్ వచ్చిందో అలాగే రెండు సిక్స్లు సమర్పించుకున్నాడు. ఇవే కాక ఐదో బాల్కు ఇంకో క్యాచ్ డ్రాప్. సన్ రైజర్స్ కేవలం రెండు పరుగుల తేడాతో గెలిచి ఊపిరి పీల్చుకుందే కానీ లేకపోతే ఈ మూడు డ్రాప్ క్యాచెస్ మ్యాచ్ ఫలితాన్నే మార్చేసేవి.